Hi viewers, welcome to RK real estate. ఇది వచ్చేసరికి పైపుల రోడ్ నుంచి డిస్నీల్యాండ్కి వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్డు మీద చూస్తున్నారు కదా, గోడాలకి, బీరువాల కంపెనీలకి, ఫర్నిచర్ తయారు చేసే మంచాలు తీసే కంపెనీలకి, కార్లు టింకరింగ్ పెయింటింగ్కి, చెకోడీల కంపెనీలకి బాగా గోడాలు ఎక్కువగా ఉంటాయండి ఇక్కడ. ఇది పైపుల రోడ్ నుంచి లోపలికి 1 కిలోమీటర్ లోపలికి రావాలి. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇక్కడ నుంచి విజయవాడ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ 5 కిలోమీటర్లు, రామవరప్పాడు వచ్చేసరికి 3 కిలోమీటర్లు. ఇలా దగ్గరలో ఉండి చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. ఇల్లు కూడా కట్టుకోవడానికి బాగుంటుంది. Underground drainage connection, water, current, road సౌకర్యం కూడా ఉందండి. ఇవి వచ్చేసరికి 2 ప్లాట్లు అండి. 310 గజాలు, 310 గజాలు మొత్తం సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇక్కడ గోడాలకి ఇళ్ళకి బాగా కట్టుకుని ఉన్నాయి. ఇవన్నీ గోడాలండి. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. వీటి డైమండ్స్ వచ్చేసరికి 33 55, 33 55. 2 ప్లాట్లు అండి. 620 గజాలు. దీని ధర వచ్చేసరికి గజం 25,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.